తెలంగాణలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు బిగ్ అలర్ట్. ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలు విడుదలయ్యాయి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రిజల్ట్ను వెల్లడించారు. విద్యార్థులు అధికారిక వెబ్సైట్ results.cgg.gov.inలో చెక్ చేసుకోవచ్చు. విద్యార్థులు తమ హాల్ టికెట్ నంబర్, పుట్టిన తేదీ ఎంటర్ చేసి ఫలితాలు చెక్ చేసుకోవచ్చు. రాష్ట్రంలో మార్చి 5 నుంచి 25 వరకు 1532 కేంద్రాల్లో ఇంటర్ వార్షిక పరీక్షలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఇంటర్ పరీక్షలకు మొత్తం 9,97,000 మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇందులో 4,88,413 మంది మొదటి సంవత్సరం విద్యార్థులు కాగా, 5,08,582 మంది ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఉన్నారు. ఇక ఈ ఏడాది కూడా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో అమ్మాయిలు సత్తా చాటారు. ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో 66.89% ఉత్తీర్ణత నమోదవగా, సెకండ్ ఇయర్లో 71.37% సాధించారు. ఫస్ట్ ఇయర్లో బాలికలు 73.83%, బాలురు 57.83% ఉత్తీర్ణులయ్యారు. సెకండ్ ఇయర్లో బాలికలు 74.21%, బాలురు 57.31% పాస్ అయ్యారు. సెకండ్ ఇయర్ పరీక్షలకు 5,08,582 మంది హాజరు కాగా, 3,33,908 మంది ఉత్తీర్ణులయ్యారు. ఇక పరీక్షలు పూర్తయిన నెల రోజుల్లోపే ఫలితాలను వెల్లడించనుండటం విశేషం. ఇక ఫస్ట్ ఇయర్ ఫలితాలు 81.6%తో మేడ్చల్ జిల్లా, సెకండ్ ఇయర్లో 77.21%తో ములుగు జిల్లా మొదటి స్థానంలో నిలిచాయి. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కోసం వారం గడువు ఉంటుందని ఇంటర్ బోర్డు తెలిపింది. మే 22 నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయని పేర్కొంది.